Takk. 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 Takk.

उसने हमारे साथ जो सी की जवान है सी की जो पार्टी है उनका कोऑपरेशन जो देखा जाएगा हमारे साथ जो पुलिस और सी आर पी एफ का कोऑपरेशन चाहिए ये आज फ्लैग मार्च से हमने पेश करा है और मैं यहाँ के पब्लिक से भी अनुरोध करता हूँ जैसे आपने इलेक्शन कामयाब कराया वैसे ही लोकसभा इलेक्शन भी भी की भीड़ भी ड्यूटी घंटे की आपकी ड्यूटी लगी है आप अपना जी मन लगा के ड्यूटी करें आपको पुलिस का फोन पर मिलेगा और इसके अलावा मैं के भाइयों को बहनों को उनको उनकी कोऑपरेशन के लिए कि आगे आके बढ़ चढ़ के गोर करें सामने आए

आप लोग आपको सपोर्ट करें और इसमें कोई भी आपका प्रॉब्लम आएगा तो आपसे मिले और किसी भी जगह में कोई भी कोई भी प्रॉब्लम आएगा आप लोग कभी भी आपसे काटाट कर सकते हैं आप लोगों को सुविधा के लिए आप लोग के लिए आप लोगों का सुरक्षा के लिए आप लोग यहाँ को देना है और किसी भी प्रॉब्लम आएगा तो कभी भी आप हमसे से कर सकते हैं और हमारा एस पी साहब से एस पी साहब से भी हम लोग है और एस पी साहब यही हमको आदेश दिया है कि

ఎలాంటి సంవత్సర గ్రామాలైనా కానీ లక్ష్మి ఎక్కువ గ్రామాలైనా కానీ లేకపోతే ఇంకా ఎలాంటి సంవత్సర కొడుదడు ఉన్న గ్రామాలు కానీ పోలీస్ వర్గాలు ఉన్నాయి సెంట్రల్ పార్లమెంటరీ కోర్టులు ఉన్నాయి ఎలాంటి అవాధ్య స్థానం జరగకుండా ప్రతి పౌరులు నిజాయితీగా ఓటు అనుభవించడానికి అవకాశం కల్పించాల్సిన బాధ్యత ప్రతి ఒక్క పోలీస్ అధికారితో ఉన్నాయి దాని గురించి ప్రజలు ఎలాంటి ఒత్తిడి లోను కాకుండా ఎలాంటి ప్రలోభాలు లో రాకుండా ఎలాంటి అవకాశాలు రాకుండా తమ ఓటర్కు వినియోగించుకోవాలి ఎలాంటి సమస్య వచ్చినా కానీ దగ్గరలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్కి తర్వాత లేకపోతే సీఏ గారికి లేకపోతే డిఎస్సి గారికి లేకపోతే ఎస్పీ గారికి లేకపోతే హండ్రెడ్ ఐటీ తెలియజేసి తమ సమస్య వివరించేసి దాని ద్వారా తప్పలిత దాని యొక్క బాధ నుంచి విముక్తి పొందాలని కోరుకుంటున్నాం ఎందుకంటే ఎలక్షన్ అనేది ప్రజాస్వామ్యానికి ఒక ఆదర్శం ఎలక్షన్ జరగాలి ప్రశాంతమైన వాతావరణం జరగాలి ఎలాంటి ప్రలోభాలు ఉండకూడదు ఎలాంటి ఇన్వెస్ట్మెంట్ ఉండకూడదు ఎలాంటి ఒత్తిళ్ళ గ్రోన్లో ప్రతి ఓటర్ ఒక ఓటర్ హక్కును నిరుపయంగా వినియోగించుకోవడం కోసం మేము ఈ ప్లాన్ మ్యాచ్ చేసుకున్నాం అదేవిధంగా గ్రామాల్లో సమస్యత్మక గ్రామాలు నిర్వీత గ్రామాలు గుర్తించడం వాటికి సరైనటువంటి బందోబస్తు ఏర్పాటు చేస్తాం ఎలాంటి అవినీతి జరగకుండా రూట్లు బైక్స్ ఉంటాయి పోలింగ్ స్టేషన్ బందోబస్తు ఉంటుంది స్ట్రాటజ్ బందోబస్తు ఉంటుంది మీరు గతంలో అసెంబ్లీ ఎలక్షన్తో కొత్తగొండ నియోజకవర్గం కానీ కొత్తగొండ డిస్టిక్లో కానీ ఎలాంటి చిన్న ఇన్సులు జరగకుండా ఎంతో సంతోషంగా ఎంతో ఆనందంగా ఓటింగ్ జరిగింది అదేవిధంగా గవర్నమెంట్ రామేది అదేవిధంగా ప్రజలు ఎలాంటి గొడవ లేకుండా ఎలాంటి ఎలక్షన్ కేసులు లేకుండా ఎలక్షన్ పూర్తిగా పంపేటందుకు ప్రజలు ధన్యవాదాలు తెలియజారు అదేవిధంగా ఇప్పుడు హౌకా పార్లమెంట్ గురించి జరిగే ఎలక్షన్ ఎలక్షన్లో కూడా ఎలాంటి సమస్య లేకుండా జరగాలని తెప్పించాలని ప్రజలను కోరుకుంటున్నాం అలాంటి ప్రజలు మాకు సహకరించి ఎలాంటి